భారతదేశంలో జరుగుతున్న చర్చల్లో ముఖ్యంగా ఎక్కువగా మాట్లాడుకునే విషయం ఒకే ఒక్కటి, మతం. మతం విషయానికి వస్తే తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు, అవగాహన లేని వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు. మతం అనగానే ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడతారు. మాట్లాడడానికి చాలా స్కోప్ ఉంది. ముఖ్యంగా భారతదేశంలో మాట్లాడేది హిందూ మతం గురించి. అలాంటి హిందూ మతం గురించి రకరకాల మందికి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. అలాంటి అభిప్రాయాలు ఉంటూ ఎక్స్ట్రీమ్స్ ఉన్నారు. అతిగా మాట్లాడే వాళ్ళు, దాన్ని చాలా సామరస్యంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ అసలైన హిందూ మతం అంటే ఏంటి? అసలు హిందూ అనే తాత్వికతకి ఈ భారతదేశంలో ఎలాంటి నిర్వచనం ఉంది? కొన్ని వేల సంవత్సరాల కొలే, వేల ఏళ్ల కొద్దీ ఈ భారతదేశంలో సనాతన ధర్మం కానీ హిందూ మతం కానీ ఎట్లా మనుగడలో ఉంది? దానికి అసలైన నిర్వచనం ఏంటి? అసలైన తాత్వికత ఏంటి భారతదేశంలో హిందూ మతానికి? దీని గురించి తెలుసుకోవాలంటే, దీని గురించి అవగాహన చేసుకోవాలంటే మేం jaibharathగా హిందూ మతానికి, హిందూ మతం అనే హిందూ అనే పదానికి మేము నిర్వచనాన్ని మేము చెప్పాం, మేము నిర్వచించాం. వందల ఏళ్ళ కొద్ది నడుస్తున్న ఈ గొప్ప సాంస్కృతిక జీవన వైవిధ్యం ఉన్న భారతీయ తాత్వికతలో పుట్టిన హిందూ ధర్మానికి మేము నిర్వచించాం. దాంట్లో భాగంగా హెచ్పిఈ అన్నమయ్య గృహసాధన సమితి బుధవారం 19 బిర్లా టెంపుల్ భాస్కర్ ఆడిటోరియంలో ఉదయం 10 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పెద్ద హిందూ సమ్మేళనాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకు అంటే అసలైన హిందుత్వాన్ని, అసలైన హిందూ మతం యొక్క తాత్వికతని, సామరస్యాన్ని, మంచిని, ప్రేమని, సౌభ్రాతృత్వాన్ని, సోదరభావాన్ని, వీటన్నిటిని గురించి కూడా మాట్లాడుతూ మనం అసలైన యొక్క దాని యొక్క ఎసెన్షియల్ ఏంటిని పట్టుకోవడానికి ఈ సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సు జరుగుతూ ఉంది. దీనికి ఎందరో హిందూ తాత్వికులు, స్వామీజీలు, పెద్ద పెద్ద మహానుభావులు, మంచి మంచి వక్తలు, కొన్ని వందల ఏళ్ళగొలే ఏవైతే విలువలను పాటిస్తూ వస్తున్నామో ఆ విలువలను ఆధారం చేసుకొని వాళ్ళ జీవితాలను పూర్తిగా అంకితం చేసిన మంచి స్వామీజీలు వాళ్ళందరూ కూడా ఈ సదస్సులో పాల్గొంటున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, అసలైన హిందూ మతం అంటే ఏంటి, అసలైన భారతీయ తాత్వికత అంటే ఏంటి? ఈరోజు కొంతమంది చెప్తున్న హిందూ మతం అంటే హిందూ మతమేనా? ఈరోజు కొంతమంది మాట్లాడుతున్న హిందుత్వం అంటే అదేనా? ఎస్, అది కాదు. మేం చెప్తున్నాం అసలైన హిందూ మతాన్ని నిర్వచనం, మేం చెప్తున్నాం అసలైన హిందూ మతానికి దాని యొక్క సారాంశం.
అది తెలుసుకోవాలనుకుంటే, అది మీకు తెలియాలనుకుంటే తప్పకుండా పాల్గొనండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది గొప్ప సమ్మేళనం, భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమైన, అసలైన, అవసరమైన ఓ ఘట్టంగా నిలవబోతుంది. అందుకోసానికే ఈ మీటింగ్కి మీ అందరినీ కూడా ప్రేమతో, సోదరభావంతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరికీ కూడా ఇదే మా jaibharath తరపున ప్రేమపూర్వక ఆహ్వానం. jaibharath.